పత్తూరు గ్రామంలో శ్రీ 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 భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి 29వ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క పత్తూరు గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు భార్య సుబ్బరాయుడు గారు, వారి మనవల్లైనటువంటి పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు, పత్తూరు వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 5809 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
పెద్దాయనా.
పక్కరాయా.
Right, thank you. రెండో బహుమతి శ్రీ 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 కాశీనారాయణ స్వామి దేవస్థాన కమిటీ వారి తరపున 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఆలయ చైర్మన్ గారు, కమిటీ పెద్దలు ముందుకు రావాలి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శోత్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మణితూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గిత్త, గుణాబాయి గిత్త. 5637 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
యావలకు నిలబడతాను
అన్నా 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 అన్నా, ఇట్ట తిరగాలన్నా మీరు.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి.
అన్నా చూడు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా, అందరు గట్టిగా. మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గడ్డం జానకి గారు, tobacco and rice mill వారు 25,000
Okay right, okay right.
ఓకే
రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డక్కాన్పల్లి వారు 15,000 రూపాయలు.
ఓకే.
ఇరువురు మూడో బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు,
ఓయ్, ఆ బ్యాగ్ తీసేయి.
కొండబాలివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. రండి వాళ్ళు, మూడో బహుమతి సాధించే వారు ఉన్నారా?
ఉన్నాడులే. అడే వస్తానులే.
5600 అడుగుల దూరాన్ని లాగి జీపీ చౌదరి బోల్స్ మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గడ్డం జానకి గారు, టొబాకో అండ్ రైస్ మిల్స్ 25,000 రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డంకన్పల్లి 15,000 రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా 40,000 రూపాయలు దాతలు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు. నో.
నాలుగో బహుమతి దాత 35,000 రూపాయల మొత్తాన్ని తొండూరు పెద్ద వెంకటేష్ గారు, పత్తూరు వారు 10,000 రూపాయలు.
ఓకే.
కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు అలియాస్ పొట్టయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు 10,000 రూపాయలు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారు 5,000 రూపాయలు. నిగినేని అరవింద నాయుడు గారు పత్తూరు వారు 5,000 రూపాయలు. సిరివెల్ల కిట్టయ్య గారు కుమారుడు సిరివెల్ల శివప్రసాద్ గారు 5,000 రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా 35,000 రూపాయలు అందజేస్తున్నారు. అలా 4, 5, 6, 7 బహుమతులు సమాన దూరాన్ని లాగేయండి. 5,000 అడుగులు ఒక్కొక్కరిని పిలుస్తా, తీసుకోండి. మళ్ళీ లాస్ట్ లో అందరూ సమానంగా పంచుకోండి. రావాలి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
పెద్దయినా.
రానా వెంకట సుబ్బారెడ్డి గారు, మీరు కూడా పైకి రండి ఒకరు. అందరు ఒకసారి రండి నలుగురు. మద్దిరాల ముప్పాల పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ వారు కూడా రండి.
అడ ఎవరు?
5, 6, 7, 35, 30, 60, 70, 90, 1 పది పడుతుంది.
కాదు కాదు, ఆయన కమిటీ. ఊరికి అందరు వాళ్ళకి చేత పట్టుకుంటారు.
నాకు తెలుసులే. ఐదో బహుమతి గడ్డం గంగినాయుడు గారు, tobacco and rice mill Andhra Pradesh Pragathi పట్టణ సంఘం జిల్లా అధ్యక్షులు డొంకన్పల్లి వారు ముందుకు రావాలి. ఆరో బహుమతి గడ్డం ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ డొంకన్పల్లి వారు రావాలి. ఏడో బహుమతి తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, తమ్ముడు మురళీనాయుడు గారు, నాగపట్నం వారు 20,000 రూపాయలు. మొత్తం 4, 5, 6, 7 బహుమతులు దాతలు పైకి రండి.
అంతమంది ఎడబడతారు బా.
సమానంగా అయిపోతే మళ్ళీ వాళ్ళు డివైడ్ చేసుకుంటారు. ఒకరికంతా డివైడ్ చేసి ఇవ్వాలి వీళ్ళే.
35,000. సరే, 35,000. గంగినాయుడు గారు ఉన్నారా? రండి ముందు. ఆ 30 ఇచ్చేయండి ఫస్ట్ వాళ్ళకు.
అన్నా.
మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత. మొత్తం 4 జతలు సమాన దూరాన్ని లాగాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాపురం వారు ఉన్నారా? రైట్. రైట్. గడ్డం ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ గారు ముందుకు రండి.
గడ్డం ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ డంకన్పల్లి వారు 25,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఓకే ఓకే స్వామి.
ఏడో బహుమతి తలుపుల నాయుడు గారు, వారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, తమ్ముడు మురళీ నాయుడు గారు, నాగపట్నం వారు రండి. అది కూడా వెనక్కి ఇచ్చేయండి. 20,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
శివ ఎవరిది?
మామిళ్ళ సుబ్బారెడ్డి గారి జత, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి చిన్న జత, మరియు ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి ఎడ్ల జత,
ఎవరిలోకి పక్కలోకి రావాలి.
మరియు భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి జత. మొత్తం 4 జతలు సమాన దూరాన్ని లాగాయి.
అట్టే పట్టుకో, చేపట్టుకో.
5,000 అడుగుల దూరాన్ని లాగి 4, 5, 6, 7 బహుమతులు కైవసం చేసుకున్నాయి.
ఓకే ఓకే రా పక్కకు రా.
రైట్
హలో, ఇప్పుడే అయిపోయినాయి. నువ్వు పొద్దునూరుకు రా. ఇప్పుడు వచ్చాం అర్ధ గంట ఒక గంట కల్లా.
రైట్.
పత్తూరు.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా. 4,400 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు పైకి రండి.
హలో, నువ్వు టీవీఆర్ పెట్రోల్ బంక్ కావండు, నేను ఫోన్ చేస్తాను. ఏడండి అది?
నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు 15,000 రూపాయలు కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఓకే.
కాశీనాయన వైస్ ప్రెసిడెంట్ గారు, కోనవారిపల్లి వారు ముందుకు రావాలి. 10,000 రూపాయలు అందజేస్తున్నారు. రండి వారు. తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి మాధవనాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ బహుమతి జడ గంగిరెడ్డి గారు, గౌరవనీయులు పత్తూరు కాశీనాయన వైస్ ప్రెసిడెంట్ గారు, కోనవారిపల్లి వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. తొమ్మిదవ బహుమతి తలారి మాధవరాయలు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3,800 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒక్కసారి అందరూ. పదో బహుమతి బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్తకాలని పత్తూరు ముందుకు రావాలి. 5,000 రూపాయలు.
బోలా వెంకటేష్ గారు, కొమ్ము బెస్త కాలనీ.
చూడు.
బోలా వెంకటేష్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. 11వ బహుమతి చీకటి రామయ్య గారు, డక్కాన్పల్లి వారు 40,000 రూపాయలు, 4,000 రూపాయలు అందజేస్తున్నారు. 11వ బహుమతి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అరగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, 3400 అడుగుల దూరాన్ని లాగాయి. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, వారి చేతుల మీదుగా ఆ యొక్క 4,000 రూపాయలు బహుమతి అందజేస్తున్నారు.
అయిపోయింది స్వామి పూజ.
Right, thank you. 12వ బహుమతి కైవసం చేసుకున్న వారు ముందుకు రావాలి. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా, 3342 అడుగుల 3 అంగుళాల రూపాయలు అందజేస్తున్నారు. క్యాండిడేట్ నేను ఇస్తాను. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారు 12వ బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, thank you. నాలుగో ప్రైజ్ మీది డబ్బులు కట్టండి వాళ్ళకి. కానీ.